టారిఫ్ల తగ్గింపు కోసం ఒక సంస్థ డబ్బులు, ఇరు దేశాల మధ్య ఆర్థిక బంధాల బలోపేతానికి మరో సంస్థకి ముడుపులు, వైట్ హౌస్లో అడుగుపెట్టేందుకు ఇంకో సంస్థతో లాలూచి. ఇలా పాక్ బతుకంతా లాబీయింగ్కే సరిపోయింది. అమెరికాతో చెలిమి కోసం వెంపర్లాడిన పాక్ ట్రంప్ కటాక్షం కోసం కొన్ని మీడియేటర్ సంస్థలకి కోట్ల రూపాయలు ధారపోసింది. దేశంలో అడుక్కు తినే పరిస్థితులు ఉన్నా పెద్దన్న పక్కన ఫోటో దిగాలని పాక్ అగ్రనేతలు, ఆర్మీ చీఫ్ తెగ ఉబలాటపడ్డారు. ప్రతి అడుగులో డబ్బులు పోసి లాబింగ్ చేసి చివరికి ట్రంప్ ముందు నిలబడగలిగారు. ఇప్పుడు ఈ విషయం బయటకొచ్చేసరికి పాక్ గొంతులో వెలగపండు పడ్డట్టవుతోంది.
ట్రంప్ కటాక్షం కోసం పాక్ లాబీ. 6 సంస్థలకు కోట్ల రూపాయలు సమర్పించుకున్న పాక్. సుమారు $5 మిలియన్ తగలేసిన పాక్. అమెరికా కరుణా కటాక్షం కోసం దేబరించే పాకిస్తాన్ ట్రంప్ను కలిసేందుకు భారీ స్థాయిలోనే ఖర్చు చేసిందని అంతర్జాతీయ మీడియా కోడై కూస్తోంది. ప్రపంచ దేశాలన్నింటికీ చుక్కలు చూపించే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ పాక్ విషయంలో మాత్రం చాలా ప్రేమగా వ్యవహరిస్తూ వచ్చారు. ఇది ఇండియా సహా చాలా దేశాలను ఆశ్చర్యంలో ముంచెత్తిన అంశం. టారిఫ్ల విషయంలోనూ మిత్రులు, ప్రత్యర్థులు అన్న తేడా లేకుండా ట్రంప్ సుంకాలతో బెంబేలెత్తించేశాడు. కానీ పాక్తో మాత్రం చాలా చెలిమిగా, అభిమానంగా వ్యవహరించారు. దీని వెనక పెద్ద కథే నడిచింది. పెద్దన్న కటాక్షం కోసం పాక్ $5 మిలియన్ ఇష్టారాజ్యంగా తగలేసింది. తెర వెనుక భారీ స్థాయిలో లాబీయింగ్ నడిచింది. 6 సంస్థలతో పెద్ద ఎత్తున ఒప్పందాలు చేసుకుంది. కాబట్టే పాక్ ఆర్మీ చీఫ్ మునీర్ ట్రంప్తో ఎట్టకేలకు సమావేశం కాగలిగారు. ట్రంప్నకు అత్యంత సన్నిహితంగా ఉన్న 6 సంస్థలతో పాక్ $5 మిలియన్ మేర ఒప్పందాలు చేసుకుంది. Seiden Law LLP and Javelin Advisors సంస్థ లాబీయింగ్ ఫలితంగా Pak army chief Munir White హౌస్లో అడుగుపెట్టాడు. అధ్యక్షుడు ట్రంప్తో సమావేశం కాగలిగాడు. ఇంత నెట్వర్క్ను డబ్బు పెట్టి కొనకపోయి ఉంటే కనీసం ట్రంప్ ఎగాదిగా కూడా పాక్ వంక చూసేవాడు కాదు. అంతకు ముందున్న అమెరికా ప్రెసిడెంట్ బైడెన్ పాక్ నేతలతో కనీసం ఫోన్లో మాట్లాడలేదు. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే, ఆర్కిడ్ అడ్వైజర్స్ సంస్థతో కుదిరిన ఒప్పందం వల్లే పాక్పై అమెరికా 29% టారిఫ్స్ను 19% తగ్గించింది. దీంతో పాటు పలు కీలక ఒప్పందాల్ని చేసుకుంది. పాక్లో విలువైన ఖనిజాలను వెలికితీసేందుకు $500 మిలియన్ డీల్ను అమెరికాతో చేసుకుంది. ఇలా లాబీయింగుల కోసమే పాక్ కోట్ల రూపాయల్ని అమెరికా మధ్యవర్తిత్వ సంస్థలకు ముడుపులుగా చెల్లించుకుంది.